Hi everyone, welcome back to my YouTube channel DSRL Maths YouTube channel. ఈరోజు ఏపీలో ఉండేటువంటి 10th standard mathematics సంబంధించి మనం చాప్టర్ వైజ్ అందులో 1 మార్క్ ఉంటాయో వస్తాయా, 2 మార్క్స్ వస్తాయా, 4 మార్క్స్ వస్తాయా, 8 మార్క్స్ వస్తాయా. సో చాప్టర్ వైజ్ ఈరోజు మనం చాప్టర్ 1, 2 అండ్ 3లో 1 మార్క్, 2 మార్క్స్, 4 మార్క్స్, 8 మార్క్స్ ఉండేటువంటి మోడల్ క్వశ్చన్స్ని మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో చాప్టర్ 1 నుంచి 1 మార్క్ వస్తాయి, 2 మార్క్స్ వస్తాయి, 4 మార్క్స్ వస్తాయి, 8 మార్క్స్ అనేది చూద్దాం. అలాగే చాప్టర్ 2, చాప్టర్ 3. సో ఈ రకంగా మనం ఏ మోడల్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా ప్రాక్టీస్ మోడల్ సమ్స్ ఏపీఎస్ఆర్టీ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి స్టడీ మెటీరియల్లో ఉండేటువంటి మోడల్ క్వశ్చన్స్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ టైప్ ఆఫ్ మోడల్స్ క్వశ్చన్స్ మీరు ఎక్కువగా ప్రాక్టీస్ చేసుకోండి. సో చేసుకుంటే ఇవన్నీ కూడా పబ్లిక్ ఎగ్జామినేషన్కి వెరీ యూస్ఫుల్ అవుతుంటాయి మోడల్ క్వశ్చన్స్. కాబట్టి మనం ఈ 3 చాప్టర్స్ సంబంధించి క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది, అవి ప్రాక్టీస్ చేస్తారు. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా సరే మొట్టమొదటిగా మన ఛానల్ చూస్తుంటే DSRL maths YouTube channel subscribe చేయండి. అదేవిధంగా మీకు మోడల్ పేపర్స్ నుంచి కొన్ని కొన్ని 4 మార్క్స్, 8 మార్క్స్ కూడా వీడియోలను అప్లోడ్ చేయడం జరిగింది. మీరు ప్లేలిస్ట్లో చూస్తే మీకు అందులో వీడియోలు కనబడుతుంటాయి, చూద్దరు కానీ. ఓకేనా? సో వీడియోలోకి వెళ్ళిపోదాం. మీరు ఒక బుక్ పెట్టుకోండి. ఆ బుక్లో చాప్టర్ వైజు అవి రియల్ నెంబర్స్ ఉన్నాయనుకోండి, ఇందులోంచి ఒక 8 మార్క్ ఒకటి వస్తుంది, 2 మార్క్స్ సమ్ ఒకటి, 1 మార్క్ ఒకటి. సో అందులో ఏ మోడల్స్ క్వశ్చన్స్ ఇవన్నీ కూడా ప్రాక్టీస్ చేసుకున్న మోడల్ క్వశ్చన్స్. సో ఆ టైప్ ఆఫ్ మోడల్స్ నెంబర్స్ మారవచ్చు, ఏవైనా చేయొచ్చు. ఓకేనా? సో మోడల్స్ మనం ప్రాక్టీస్ చేసుకోవాల్సింది. చాప్టర్ వైజ్ మనం వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. చాప్టర్ 1, చాప్టర్ 2, 3 మోడల్ క్వశ్చన్స్ మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. సో ఇప్పుడు సపోజ్ 8 మార్క్ క్వశ్చన్స్ ఉందనుకోండి, అందులో ప్రూవ్ that √3 is irrational, లేకపోతే √5 ఇవ్వచ్చు, √7 ఇవ్వచ్చు, √11 ఇవ్వచ్చు, ఏవైనా మారచ్చు. అలాగే prove that 3 + 2 √5 is irrational, లేదా 3 - 2 √4, 2 √3, 7 - 2 √11 is irrational. So ఈ టైప్ ఆఫ్ మోడల్ క్వశ్చన్స్ మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. అదే 2 మార్క్స్కి వచ్చేసరికి HCF of 306 and 657 is 9, find their LCM. So ఈ మోడల్లో క్వశ్చన్స్ చూసుకోవాలి. అలాగే state the fundamental theorem of arithmetic ఒకటి డెఫినేషన్ చదవండి. అలాగే explain why 7 × 11 × 13 + 13 is a composite number అవుతుంది, ఎందువలన అవుతుంది, ఇవన్నీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. అదే 1 మార్క్ క్వశ్చన్లో వచ్చేసరికి express 156 is a product of prime factors, లేదా unit digit of 6 power n, unit digit 6 power of n అనేది ఎన్ అనేది ఎవరి నెంబర్ అనుకో, 6 power 1, 6 power 2, 6 power 3. So n డిజిట్లో ఎన్ ఏదైనా అవ్వచ్చు. ఇక్కడ న్యాచురల్ నెంబర్స్ అన్ని కూడా ఈ కండిషన్ ఇస్తారు. So 6 square 36, 6 cube 216, 6 power 1 6. So 1 unit డిజిట్లో వచ్చింది 6 వస్తుంది. సో 6 అని రాయాలి. ఫుల్ ఫార్మ్ ఆఫ్ హెచ్సిఎఫ్ అంటే హైయెస్ట్ కామన్ ఫ్యాక్టర్, లేదా జీసీడీ అవ్వచ్చు, గ్రేటెస్ట్ కామన్ డివైజర్, లేదా LCM least common multiple. So ఇది సమ్స్ అయినా ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇవ్వడం జరుగుతుంది. పై జీరో రెండు స్టేట్మెంట్లు ఇస్తారు. అది స్టేట్మెంట్ ఏ ట్రూ ఇవ్వచ్చు, స్టేట్మెంట్ బి ఫాల్స్ ఇవ్వచ్చు, లేదా రెండు ట్రూ ఇవ్వచ్చు, రెండు ఫాల్స్ ఇవ్వచ్చు, లేదా ఒకటి ట్రూ ఒకటి ఫాల్స్ ఇవ్వచ్చు, లేదా ఒకటి ఫాల్స్ ఒకటి ట్రూ ఇవ్వచ్చు. సో ఇలాగ పై is an irrational, అది ట్రూ ఆర్ ఫాల్స్ అడుగుతాడు. ఇంకో స్టేట్మెంట్ బి ఇంకోటి ఇవ్వచ్చు, terminating or non terminating or repeating decimals are irrational అని ఇవ్వచ్చు. సో ఆ స్టేట్మెంట్ చూసుకుని ట్రూ ఆర్ ఫాల్స్ అనేది చేసుకోవచ్చు. సో రియల్ నెంబర్ సంబంధించి 8 marks, 2 marks and 1 mark వస్తాయి. సో ఆ టైప్ ఆఫ్ మోడల్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. సో మీరు ఒక బుక్ పెట్టుకుని ఈ బుక్లో మీ మోడల్స్ మీరు రాసుకోండి. సో నెక్స్ట్ సెకండ్ చాప్టర్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం చేద్దాం. ఓకేనా? వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, క్వశ్చన్స్ రాసుకోండి. సో మీకు 1 మార్క్లో అదే చాప్టర్ 1లో మీకు 8 మార్క్స్ కానీ ఏ వస్తాయనే చెప్పడం జరిగింది. 8 మార్క్స్ ఏ టైప్స్ మీరు ప్రాక్టీస్ చేయాలి, 2 మార్క్స్ ఏ ప్రాక్టీస్ చేయాలి, 1 మార్క్ ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి అనేది ఇవ్వడం జరిగింది. సో పాలినామియల్స్లో మీరు రెండో బుక్ పెట్టుకుని రాసుకోండి. ఇది చాప్టర్ 2. పాలినామియల్స్లో వస్తే 4 మార్క్స్ వస్తుంది, 2 మార్క్స్ వస్తుంది, 1 మార్క్ వస్తాయి. సో ఏ మోడల్స్ రావచ్చు అనేది చూడండి. 4 మార్క్స్ వచ్చేసరికి మన క్వశ్చన్ నెంబర్ 28 అందులో ఇస్తున్నారు ఎక్కువగాను. సో గ్రాఫ్ ఇస్తారు, గ్రాఫ్ ఇచ్చి దాని మీద కొన్ని 4 క్వశ్చన్లు వేస్తారు. Name the shape of the graph అంటే దాని మీద ఇవ్వచ్చు, ఏదో ఒక షేప్ మంది కొన్ని హెడ్డింగ్ ఇవ్వచ్చు డిఫరెంట్ డిఫరెంట్గాను. సో షేప్ ఎలా ఉంది, పారాబోలా అని రాస్తారు, ఒక mark. How many zeros are there, 2 zeros ఉన్నాయి, రెండు చోట్ల ఇంటర్సెక్ట్ అయింది కాబట్టి ఒక చోట ఇంటర్సెక్ట్ అయితే అది కూడా 2 జీరోస్ ఉంటాయి, ఈక్వల్ జీరోస్ అవుతాయి. ఇక్కడ మనం 2 జీరోస్ అని రాస్తారు. సమ్ ఆఫ్ the zeros రెండింటిని యాడ్ చేయండి, -1 + 2 అంటే -1, 0 2, 0 అనుకోండి. పాయింట్స్ అడిగితే అలా రాస్తారు. -1 + 2 అంత 1. Product of zeros -1 into 2 -2. So ఈ విధంగా గ్రాఫ్ని బట్టి ఆన్సర్ రాయవలసి ఉంటుంది. అది sum number question number 28. So different డిఫరెంట్గా ఇవ్వచ్చు. సో ఇందులో 4 మార్క్. సెకండ్ వచ్చేసరికి 2 మార్క్స్ క్వశ్చన్స్ ఏ విధంగా రావచ్చు అంటే ఇంకోటి చూడండి, ఇంకోటి 4 మార్క్స్లో ఇంకో మోడల్ కూడా, verify the relation between zeros and coefficient, find the zeros of x square minus 3. So మీరు ఇటువంటి మోడల్ని నెంబర్స్ మార్చుకుని ఈక్వేషన్ మార్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. X square minus 3 and verify the relation between zeros and coefficient. Factorise చేయడం, alpha plus beta equal minus b by a, alpha beta equal c by a verify చేస్తారు. సో దాని ప్రకారంగా చేసుకోండి.
సో ఇవి 4 మార్క్స్కి వచ్చేసరికి. 2 మార్క్స్కి వచ్చేసరికి find a quadratic polynomial whose sum and product of zeros are -1/4 and 1/4 ఇచ్చి respectively. So quadratic polynomial form ఏంటి? K into x square minus alpha plus beta into x plus alpha beta. Alpha plus beta ఇచ్చాడు, -1/4 1/4 ప్రొడక్ట్ ఇచ్చారు. సో దాని వాల్యూ మనం సింప్లిఫై చేసుకుని చేయాలి. సో ఇటువంటి మోడల్స్ ఇక్కడ నెంబర్స్ మార్చుకోవచ్చు, మీరు మార్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. Draw a rough diagram for a quadratic polynomial a x square b x plus c అనేది a n is equal not equal to 0, not equal to 0 అయినప్పుడే కదా క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అవుతుంది. 0 అయిపోతే లీనియర్ అయిపోద్ది, లీనియర్ పాలినామియల్. సో కాబట్టి a less than not equal to 0 అన్నాడు కాబట్టి so when a is greater than 0 అంటే ప్లస్లో వస్తుందన్నమాట. 2x square plus 3x minus 5. So ఒక పారాబోలా షాప్ ఉంది, ఒక రఫ్ డయాగ్రామ్ డ్రా చేయమంటున్నాడు ఈ మోడల్లో. ఇలా ఇలా డ్రా చేస్తారు. ఓకేనా? 1 మార్క్ ఏ విధంగా వస్తుందో చూద్దాం. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ చాప్టర్ చెప్పడం జరిగింది, సెకండ్ చాప్టర్ చెప్పండి, నెక్స్ట్ థర్డ్ చాప్టర్ కూడా చెప్తుంది. అయితే ఇందులో ఇంకా 1 మార్క్ ఏ మోడల్ వస్తుందో చూద్దాం. అందరూ కూడా నోట్ చేసుకోండి. 1 మార్క్ చూసుకునేసరికి 0 of the polynomial 3x minus 2 is dash అన్నాడు. 3x minus 2 0 ఉంటాం, 3x 2 x value 2/3 అవుతుంది. సో అలా మ్యాచింగ్ ఇవ్వచ్చు. ఈ for a quadratic polynomial 2x square minus 6x minus 4 number of zeros ఎన్ని జీరోస్ ఉంటాయి దీనికి? 2 జీరోస్ ఉంటాయి, అంటే 6. Sum of the zeros minus b by a అంటే minus of minus 6 by 2 అంటే 3, అంటే క్యూ అవుతుంది దీనికి. Product of zeros c by a minus 4 by 2 అంటే మైనస్ 2p. So కింద ఆప్షన్స్ ఇస్తాడు, A R B Q C P ఉన్నది ఏదో చూసుకుని ఆప్షన్స్ మనం రాసుకోవాలి. సో మ్యాచింగ్ అనేది ఒకటి రావచ్చు. అలాగే given example of cubic polynomial కానీ అంటే 3x cube plus 2x square minus 5x plus 6. So ఏదైనా ఒక ఎగ్జాంపుల్ ఇవ్వచ్చు మీరు. 7x cube minus 6x square plus 5x minus 4 ఇది కూడా 0. క్యూబిక్ పాలినామియల్, క్యూబిక్ అంటే ఇక్కడ మనకి క్వాడ్రాటిక్ కనబడి డిగ్రీ 2, క్యూబిక్ కనబడి డిగ్రీ 3 రావాలి. ఓకేనా? అలాగే దాని number of zeros of the addition figure, దీనికి ఎన్ని జీరోస్ ఉన్నాయండి? రెండు చోట్ల ఇంటర్సెక్ట్ అయింది కాబట్టి ఎక్స్ ఎక్స్ మీద, సో 2 జీరోస్ ఉన్నాయి రాస్తాం, డయాగ్రామ్ ఇచ్చి రావచ్చు. సో ఇవి మనకి చాప్టర్ 2లో 4 marks, 2 marks, 4 marks, 2 marks, 1 marks చెప్పడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ చాప్టర్ 3 చూద్దాం. క్వశ్చన్స్ రాసుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి.
సో చాప్టర్ 3 వచ్చేసరికి pair of linear equations in 2 variables, 8 mark లెక్క ఒకటి వస్తుంది, 1 మార్క్. 8 మార్క్లో 2 వస్తారు ఇంటర్నల్ చాయిస్ గ్రాఫ్. ఒకటి డైరెక్ట్గా ఇవ్వచ్చు, సాల్వ్ గ్రాఫ్కి వెళ్ళి x minus y plus 1 equal 0, 3x minus 2y minus 12 equal 0. ఈ రెండు ఇంటర్సెక్ట్ అయిన చోట ఒక ట్రయాంగిల్ ఏర్పడుతుంది. దాని యొక్క మన ఈ SA1 కూడా ఇవ్వడం జరిగింది సమ్మేటివ్లో, సెల్ఫ్ అసెస్మెంట్ టర్మ్ 1 ఎగ్జామినేషన్లో ఇవ్వడం జరిగింది. సో ఆ మోడల్ సమ్ ఒకటి. సో ఇవి దీని ఈక్వేషన్ ఇవ్వచ్చు, మార్చచ్చు. సో ఇలాగా రెండు ఈక్వేషన్లు అయిన తర్వాత మధ్యలో ఏర్పడిన ఒక ట్రయాంగిల్ ఫార్మేషన్ ఉంటుంది, దాన్ని షేడ్ చేయమంటారు. లేదా దానికి ఇంటర్నల్ చాయిస్గా cost of 7 bats and 6 balls for 3800 and 3 bats and 5 balls for rupees 1750, solve the graphically. So దీన్ని మార్చచ్చు ఏవైనాను మోడల్స్. అలాగే లేదా మ్యాథ్స్ క్విజ్ అని ఒక సమ్ ఉంటుంది చూడండి మీరు ఎగ్జామ్ టెక్స్ట్ బుక్లో. Total number of students 10 members took a part of maths quiz. అందులో girls equal to 4 members more than the boys. So solve the graphically అంటుంటాడు. అంటే ఫ్రేమ్ the equation, equation frame చేయాలి. బాయ్స్ని ఎక్స్ అనుకోవాలి, గర్ల్స్ని వై అనుకుని ఈక్వేషన్ ఫ్రేమ్ చేసి ఆ రెండింటికి మన టేబుల్ తయారు చేసుకుని గ్రాఫ్ చేయాలి. లేదా దేని మీద మెయిన్ బ్యాంక్ సమ్ ఒకటి ఉంటుంది చూడండి మీరు ఎగ్జాంపుల్లో కానీ ఎక్సైజ్ సమ్లో కానీ చూడండి, 50 rupees notes, 100 rupees notes, total amount 2000 rupees అని ఇవ్వడం జరుగుతుంది. సో ఇది ఈ నాలుగు ఈ మోడల్స్లో ఒకటి రెండు ఇంటర్నల్ చాయిస్ తోటి ఇవ్వడం జరుగుతుంది. గ్రాఫ్స్ కంపల్సరీ, అది ఒక 8 మార్క్స్ మీకు సమ్ము. సో లాస్ట్ 33A 33B అనేవి ఇవి 8 మార్క్స్ అనేవి గ్రాఫ్లో వస్తాయి కంపల్సరీగా. సో గ్రాఫ్లో ఏ మోడల్ ఇవ్వచ్చు, గ్రాఫ్ కంపల్సరీ మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. సో గ్రాఫ్ సంబంధించి ప్రత్యేకించి ఒక గ్రాఫ్ వీడియో కూడా చేయడం జరిగింది. మీరు నా యొక్క వీడియోస్ అన్నీ చెక్ చేస్తే మీకు అన్నీ దొరుకుతాయి, అందులో చెక్ చేసుకోవచ్చు మీరు. అలా 8 మార్క్స్ సమ్స్లో కూడా చెప్పడం జరిగింది మీకు. అదే 1 మార్క్ వచ్చేసరికి ఏ మోడల్స్ వస్తాయి, ఇవన్నీ కూడా మోడల్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. The pair of linear equations lines x minus 2 0 and 3x plus 2y minus 20 equal 0 are dash. అవి ప్యారలల్ లైనా, ఇంటర్సెక్టింగ్ లైన్సా, కోఇన్సిడెంట్ లైన్స్. మనం ఏ బేసిస్ మీద చెప్పగలం? A1 by A2 equal to B1 by B2 and C1 by C2 మూడు ఫైండ్ అవుట్ చేసి A1 by A2 is not equal to B1 by B2 అయితే ఇంటర్సెక్టింగ్ లైన్స్ అంటాం. A1 by A2 equal to B1 by B2 is not equal to C1 by C2 అంటే ప్యారలల్ లైన్స్ అంటాం. మూడు ఈక్వల్ అయితే A1 by A2 equal to B1 by B2 equal to 3 C1 by C2 అయితే కోఇన్సిడెంట్ లైన్స్ అంటాం. సో దాన్ని బట్టి మీరు చేయాలి. మీరు సెకండ్ ఫ్రేమ్ the equation. ఇందాక బ్యాట్స్ అవి బాల్స్, ఇక్కడ pencils pens, 5 pencils and 7 pens together rupees 50, 7 pencils and 5 pens together 40 rupees. Equation frame చేయడమే ఇది 1 మార్క్ కాబట్టి.
ఎందుకంటే ఈ చాప్టర్ నుంచి మనకి 8 మార్క్ ఒకటి 1 మార్క్ ఒకటి రావచ్చు. So frame the equation 5 pencil and 5x plus 7y equal to 50 rupees అనుకుంటాం, 7x plus 5y equal to 46 rupees అంటాం. అలాగే ఇక్కడ లేకపోతే గివెన్ ఒక ఈక్వేషన్ ఇస్తాడు, write another linear equation to parallel to it. ప్యారలల్గా మనకి రావాలంటే ఏంటి, a1 by a2 equal to b1 by b2 ఇది not equal to c1 by c2. So దీనికి అనదర్ ఈక్వేషన్ అంటే 2తో మల్టిప్లై చేయండి, 2 2 జా 4x, 2 3 జా 6y అంతే వేసి దీనికి వేరే నెంబర్ వేయండి, ఇది 17 equal to 0. Okay, so a1 by a2 అంటే 2 by 4 1 by 2, 3 by 6 1 by 2, ఇది 8 by 17. So ఈ రెండు ఈక్వల్ అయ్యాయి, మూడోది ఈక్వల్ అవ్వలేదు. సో ఆ విధంగా మీరు ఒక ఈక్వేషన్ తయారు చేయాలంతే. Write the condition for the lines dependent and constant. Dependent constant అంటున్నప్పుడు కోన్స్టెంట్ లైన్స్ మీరు డ్రా చేయాలి. దాని కండిషన్ ఏంటి, a1 by a2 is equal to b1 by b2 equal to c1 by c2 condition అడుగుతున్నాడు. సో ఈ విధంగా సో చాప్టర్ 1, 2, 3 చాప్టర్ సంబంధించి 1 మార్క్, 2 మార్క్స్, 4 మార్క్స్, 8 మార్క్స్ ఇవ్వడం జరిగింది. కొన్ని చాప్టర్లో 8 మార్క్స్ 1 మార్క్ ఉంటుంది, కొన్ని చాప్టర్స్లో 4 మార్క్స్ 2 మార్క్స్ 1 మార్క్ ఉంటుంది. థర్డ్ చాప్టర్కి వచ్చేసరికి 8 మార్క్ 1 మార్క్. ఫస్ట్ చాప్టర్ మనం చూసుకునేసరికి ఏమున్నాయి, 8 మార్క్ ఉంది, అది 2 మార్క్ ఉంది, 1 మార్క్ ఉంది. సెకండ్ చాప్టర్కి వచ్చేసరికి 4 మార్క్ ఉంది, 2 మార్క్ ఉంది, 1 మార్క్ ఉంది. థర్డ్ చాప్టర్కి వచ్చేసరికి 8 మార్క్ 1 మార్క్ ఉంది. సో నెక్స్ట్ 4, 5, 6 అనేవి నెక్స్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే 7, 8, 9 3 3 చాప్టర్స్ కలిపి ఒక వీడియో చేయడం జరుగుతుంది. సో స్కిప్ చేయకుండా ఎవరైనా సరే మొట్టమొదటిగా మన ఛానల్ చూస్తుంటే మన యొక్క video DSRL maths YouTube channel subscribe చేసి బెల్ ఐకాన్ నొక్కి ఫర్ ఆల్ అని నొక్కారనుకోండి, ఎప్పుడైతే మీరు బెల్ ఐకాన్ నొక్కారు నేను కొత్తగా మళ్ళీ వీడియోని అప్లోడ్ చేసినప్పుడు మళ్ళీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఈ యొక్క వీడియో ఉపయోగకరం కాబట్టి 10వ తరగతి చదివిన విద్యార్థులందరూ కూడా షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. లైక్ చేయడం షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే యూట్యూబ్ మళ్ళీ మరికొన్ని వీడియోస్ని మనకి అప్లోడ్ చేయడం, మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం కానీ, లేకపోతే 10th class చదివే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వీడియోని ఫ్రంట్గా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? Thank you very much. ఇవన్నీ కూడా క్వశ్చన్స్ రాసుకోండి ఒకసారి. చాప్టర్ 1, చాప్టర్ 2, చాప్టర్ 3 ఈ మూడు సంబంధించి ప్రతిదీ కూడా బుక్ పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో చాప్టర్ 4, 5, 6 చాప్టర్స్ సంబంధించి మా 1 మార్క్, 2 మార్క్స్, 4 మార్క్స్, 8 మార్క్స్ అనేవి ఏ మోడల్స్ వస్తే చూద్దాం. Thank you very much.